Hi my dear friends, welcome to CV Job Portal YouTube channel. Friends, anganwadi ఉద్యోగాల భర్తీ కోసం సరికొత్త నోటిఫికేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి జారీ చేయడం అయితే జరిగిందండి ఈరోజే. ఇందులో ఖాళీగా ఉన్న 69 అంగన్వాడీ టీచర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు మరియు అంగన్వాడీ హెల్పర్ల ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, మరి మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే అంగన్వాడీ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ ఏ డిస్ట్రిక్ట్కి ఆ డిస్ట్రిక్ట్ వైజ్గానే ISDS projects వారు ఎప్పటికప్పుడే రిలీజ్ చేస్తుంటారు. మన జిల్లాలో నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు కేవలం మనకి ఒక వారం రోజులు మాత్రమే అప్లై చేసుకోవడానికి టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సంగతి మీకు అందరికీ తెలుసు. ఆ వారంలో మీకు ఆ ఇన్ఫర్మేషన్ మీకు చేరకపోతే, అసలు జాబ్స్ రిలీజ్ అయ్యాయని తెలియకపోతే మీరు అప్లై చేసుకోకుండా పోతారు. దానివల్ల మీకు ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకోసమే డైలీ ఏవైతే anganwadi jobs రిలీజ్ అవుతాయో వాటిని కూడా మన యూట్యూబ్ ఛానల్లో డైలీ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. So daily job updates miss అవ్వకుండా పొందడానికి మన CV job portal YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనిపిస్తుంది. ఆ బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి నేను డైలీ అప్లోడ్ చేసే జాబ్ నోటిఫికేషన్స్ అన్నీ మిస్ అవ్వకుండా పొందుతారు. ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతానికి 2 జిల్లాల్లో 69 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మొదటగా చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకు సంబంధించి ఎలిజిబిలిటీ ఏం ఉండాలి అని చూసిన తర్వాత అప్లికేషన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ నోటిఫికేషన్ని జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ నోటిఫికేషన్ అయితే పత్రికా ప్రకటన ద్వారా విడుదల చేయడం జరిగింది. కేవలం 10వ తరగతి అర్హత సొంత గ్రామం లేదా మీ వార్డులలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందండి. ఈ జాబ్స్ వారంలో 6 రోజుల పని మాత్రమే ఉంటుంది, ఒక రోజు ఆఫ్ ఉంటుంది. kakinada అర్బన్, kakinada రూరల్, పిఠాపురం, పెద్దాపురం జిల్లాలు మరియు మండలాలకు సంబంధించి ఈ అంగన్వాడీ పోస్టులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. kakinada అర్బన్, kakinada రూరల్కి సంబంధించి అంగన్వాడీ కార్యకర్తలు 2 పోస్టులు, అంగన్వాడీ సహాయకురాలు 37 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే పిఠాపురం, పెద్దాపురంకి సంబంధించి 4 అంగన్వాడీ కార్యకర్తలు, 6 అంగన్వాడీ సహాయకుల పోస్టులు, అలాగే kakinada అర్బన్లో తాళ్లరేవు, పెద్దాపురం, ప్రత్తిపాడు ప్రాజెక్టులో ఒక్కొక్క కార్యకర్త పోస్ట్ చొప్పున రిలీజ్ చేశారు. వీటికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్, జీతము, సెలక్షన్ ప్రాసెస్ వంటి పూర్తి వివరాలు ఈ క్రింద జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన పత్రికా ప్రకటన సమాచారం ద్వారా తెలుసుకొని వెంటనే అప్లై చేయండి. మీకు వెంటనే జాబ్ వస్తుంది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూస్తే తేదీ 1/7/2023 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయస్సు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రోస్టర్లో కేటాయించిన అంగన్వాడీ కేంద్రాల్లో 21 సంవత్సరాలు నిండిన అభ్యర్థులు ఒకవేళ లభ్యం కానప్పుడైతే మాత్రం 18 సంవత్సరాలు నిండిన అభ్యర్థులు మాత్రం పరిశీలిస్తారండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే ప్రధానంగా స్థానికంగా స్థిర నివాసం కలిగిన వివాహిత స్త్రీ అయి ఉండాలి.
అలాగే క్యాండిడేట్ తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పోస్టులకు సంబంధించి అంగన్వాడీ కార్యకర్తలకు 11,500 రూపాయలు మరియు అంగన్వాడీ హెల్పర్లకు 7,000 రూపాయలు చొప్పున ప్రతి నెల గౌరవ వేతనం చెల్లిస్తారు. మీరు ఈ జాబ్ రిక్రూట్మెంట్కి అప్లై చేయాలంటే ఏ విధమైన ఫీజు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఈ జాబ్స్కి ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ నిర్వహించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ ఇస్తారు. ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులకు ఇంటర్వ్యూకి సంబంధించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నిర్వహించే ఓరల్ ఇంటర్వ్యూ యొక్క తేదీ మరియు స్థలం తర్వాత మీకు తెలియజేస్తారు. ఈ జాబ్స్కి సంబంధించి ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు, అలాగే అంగన్వాడీ కేంద్రాలు మరియు వాటికి కేటాయించిన రోస్టర్ వివరాలు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో మీకు ఇస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మొత్తం మీకు పత్రికా ప్రకటనలో తెలియపరిచారు. ఈ ఉద్యోగాలపై ఆసక్తి ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాల కోసం వీడియో దిగువన ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో నోటిఫికేషన్ను దయచేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ పత్రికా ప్రకటన నోటిఫికేషన్ను యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం కుదరదు కనుక. ఫ్రెండ్స్, ఇదే అప్లికేషన్. మీరు ఈ అప్లికేషన్ని మనం ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అంగన్వాడీ జాబ్స్కి మరి ఎలా అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మనకి అప్లికేషన్ PDF file అనేది ఇస్తారు. దాన్ని మీ ఫోన్లోనికి డౌన్లోడ్ చేసుకొని నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని ఇంటికి తెచ్చుకొని దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సినటువంటి పూర్తి వివరాలతో జెరాక్స్ కాపీలు ఏవైతే ఉంటాయో మీ 10th class marks కానివ్వండి, లేదా టీసీ కానివ్వండి, నివాస మరియు కుల విద్యార్హత మరియు వివాహం సర్టిఫికెట్స్ కానివ్వండి, ఇలాంటి వాటిని గెస్టెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి అప్లికేషన్కి అటాచ్ చేసి సంబంధిత శిశు అభివృద్ధి పథకపు అధికారి కార్యాలయానికి నేరుగా కానీ పోస్ట్ ద్వారా కానీ తేదీ 14/2/2024 నుండి 22/2/2024 సాయంత్రం 5 గంటల లోపు మీరు ఈ అప్లికేషన్ తీసుకెళ్ళి అందజేస్తే మీకు ఒక ఎక్నాలజ్మెంట్ రిసీట్ అనేది మీ అప్లికేషన్ నెంబర్ వేసి ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇవే మరి జాబ్ డీటెయిల్స్. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం లింక్స్ అన్నీ కూడా నా టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఇచ్చాను. So very less time of పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకుని తొందరగా అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. మరియు CV job portal YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Have a nice day.